లేనిది. అయితే ఈ సమిష్టి నేనుకే అన్ని చిక్కులు.
ఈ సమిష్టి దీనిలో కూడా ఏదో స్వప్నంలో నేను విహరిస్తున్న భావన, ఇది ఉన్నది లేనిది అన్నట్టుగా అనిపించేటువంటి తత్వం.
ఇదమిద్ధంగా చెప్పడానికి వీలు లేకుండా ఉన్నటువంటి పద్ధతి.
లే అవును. అవునండి. అవునండి.
అయితే ఏంటి, ఈ సమిష్టి అనుభవం మొత్తం పూర్తి అయిపోవాలి.
అవును.
ఎందుకంటే వ్యష్టి అనుభవం తొందరగా అయిపోతుంది, సమిష్టి అనుభవం అంత తొందరగా అవదండి.
అవును. త్వరగా అవును. ఆ!
ఎందుకని, ఏవైనా సరే ఆయా వ్యష్టి శరీరమైనా వ్యష్టికి సంబంధించిన సంస్కారాలు, లేదా సమిష్టికి సంబంధించినవైనా సమిష్టి సంస్కారాలు ఉంటాయి కదా.
ఆ! ఆ! ఉంటాయండి.
ఆ రుణానుబంధాన్ని తీర్చాలి.
ఆ!
అదేగా నేను తేవడానికి కారణం.
అవును.
నువ్వు శరీరం ధరించడానికి ఆధారం ఏమిటి? ఆ రుణమే.
అవునండి.
అయితే సమిష్టికి వచ్చేటప్పటికి జ్ఞానపరమైన రుణం, వ్యష్టికేమో దేహ సంబంధమైన సంసార సంబంధమైన రుణం, కాబట్టి అది శరీరం ధరించి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సమిష్టికి అట్లాంటి పద్ధతి లేదుగా.
హ్మ్. సరే.
కానీ సమిష్టికి ఏముంది?
జ్ఞాన రుణం.
జ్ఞానపరమైన రుణం.
ఆ!
అంటే జ్ఞానపరమైన రుణాన్ని పోగొట్టడం ఎట్లాగో తెలియదు, దాన్ని రద్దు చేయడం ఎట్లాగో తెలియదు.
ఆ!
కాబట్టి లేనివాడుగా ఉండి వ్యవహరించాలి.
ఆ!
ఎక్కడ వ్యవహరించాలి? బ్రహ్మముగా వ్యవహరించాలి.
ఆ!
బ్రహ్మముగా ఉండగా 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 నాలుగు మహావాక్యాలు కదా, అవి నీకు దర్శనంగా బోధపడాలి, అనుభవంగా నిర్ణయం అవ్వాలి, రహితంగా లేకపోవడం.
ఆ! అవును. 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 హ్మ్. అనుభవంగా నిర్ణయం సర్వం కలిదం బ్రహ్మం అయిపోయిందండి. అన్నీ కూడా అనుభవంగా నేను నిర్ణయింపబడ్డాయండి మహావాక్యాలు నాలుగు కూడా. అందులో సందేహమే లేదు. రహి రహితపరచడంలోనే కొంచెం నాకు హ్మ్.
రహితపరచాలి ఇప్పుడు దాన్ని. రహితపరచాలి అంటే ఇప్పుడు ఏకమేవ అద్వితీయం బ్రహ్మ కదా, ఒకటి రెండు అయింది, రెండు అనేకమైందని కదా చెప్పడం.
అవును. అవునండి. హ్మ్. అవునండి. అవును.
ఒకటిని తీసివేయాలన్నమాట.
హుహు.
ఒకటిని తీసేస్తే రెండు లేదు, అనేకం లేదు.
హ్మ్. హ్మ్. అనేకం లేదు. మొత్తం పోయింది కదండీ. అవును.
బ్రహ్మమునకు పరము.
హ్మ్.
ఇప్పుడు ఎంతసేపు దృష్టి ఎక్కడ పెట్టాలి?
బ్రహ్మమునకు పరం.
బ్రహ్మమునకు పరము, దానవతల తత్పరం తద్రహితం వస్తుమద్రహితం అని అచలం చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఎవరికైతే నాలుగు మహావాక్యాలు నిర్ణయమైనాయో వాళ్ళు త్రయానికి అధికారులు.
ఆ! ఆ!
కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలి? త్రయమంత్రం ఏదైతే ఇప్పుడు వాళ్ళు ఇచ్చారో ఆ త్రయమంత్రానికి సంబంధించింది అనుసంధానం చేయాలి.
ఆ!
అంటే అర్థం ఏంటి? ఏతన్మిథ్యా శుద్ధవియత్ కించన్ నాస్తి తేమయా ఏతదా నిర్మూలమేతదా జ్ఞానాత్ శరీరం నాస్తి కేవలం స్వప్నే ప్రతీయమానాని చ రూపాణి యథా తథా అనే మూడు. ఇవి మూడు త్రయమంత్రాలు అంటారు. ఇవే తెలుగులో చెప్తే ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, మూలాన్ని గుర్తెరిగే శరీరం ఏదీ లేదు, కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగా. అయితే ఈ మూడింటికి సంబంధించినంతా ఎందులో ఉంటుంది? శివరామ దీక్షితీయంలోనే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు.
ఆ! ఆ!
ఇప్పుడు నేను తెచ్చిన శివరామ దీక్షితీయ కాదు, ఆ శివరామ దీక్షితీయ గ్రంథం వేస్తాం ఓ పది రోజుల్లో, లేదంటే ఈ పైన మీకు ఆల్రెడీ మన గ్రూప్లో కూడా పెట్టాం కదా, అది ప్రింట్ తీసుకోండి.
ఆ! ఆ! హ్మ్.
అది మీరు ఇప్పుడు అధ్యయనం చేయండి.
ఆ!
అధ్యయనం చేస్తూ అశరీర పద్ధతిగా గురువును ఆశ్రయించాలి.
హ్మ్.
అంటే సశరీర గురువులు అక్కడ పనిచేయరు.
ఆ!
ఒకవేళ సశరీర గురువు ఉన్నా ఆ సశరీరులో ఉన్న అశరీరి పనిచేస్తాడు.
హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
అచల పద్ధతిలో సశరీరిగా ఉన్న అశరీరిగా ఉంటాడు, అతనికే దేశికుడని పేరు.
ఆ!
కాబట్టి ఆయనని మీరు లక్ష్యంలో ఉంచుకొని, దృష్టిలో ఉంచుకొని, ఆయన ఆ పాఠం చెప్తున్నాడనే దృష్టితో కాసేపు మొట్టమొదటి మీరు అధ్యయనం చేయాలి.
హ్మ్.
అధ్యయన కాలంలో మీకు అనుభవం కలగచ్చు, కలగకపోవచ్చు.
ఆ!
అధ్యయనం చేయడంలో ఉపయోగం ఏంటంటే ఏమేమి రహితపరచాలో తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఎట్లయితే ఇక్కడి నుంచి పూర్ణం దాకా వెళ్ళడానికి ఏమేమి పొందాలో బోధగా ముందు చెప్పలా చెప్పారు కదా.
హ్మ్. అవును. అవును.
ఇది రాజవిద్య రాజగుహ్య యోగమని, పురుషోత్తమ ప్రాప్తి యోగమని, ఈ రకంగా అక్కడ చూచాయిగా చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ చూచాయిగా చెప్పిందే ఇక్కడ చేతగా అవుతుందన్నమాట. అలా అయినప్పుడు నీకు నాలుగు మహావాక్యాల అనుభవం వస్తుంది.
అవును. అవును.
వచ్చినప్పుడు నీవు ఇప్పుడు ఎట్లాగే ఎట్లాగే ఇప్పుడు కూడా ఈ శివరామ దీక్షితీయంలో ఈ రహిత ప్రకరణాలన్నీ ఉంటాయి.
హ్మ్.
చైతన్యతను నిరసన ప్రకరణం, కారణతను నిరసన ప్రకరణం, మహాకారణతను నిరసన ప్రకరణం, ఇట్లా వరుసగా నిరసించే పద్ధతులు ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 అవును.
అంటే అక్కడ ఉండి ఇక్కడ కాదనాలి,
హ్మ్.
కిందకి దిగిరాకూడదు.
హ్మ్.
కిందకి దిగిరాకుండా అక్కడే ఉండి నేను చూడాలి, గుర్తించాలి, లేనిదని నిర్ణయించాలి.
అక్కడే ఉండి దీనికి అర్థం. ఆ!
ఇట్లా పిండాండంలో ఉన్న ఇరవై ఐదు, బ్రహ్మాండంలో ఉన్న ఇరవై ఐదు, ఈ ఇరవై ఐదు ఆ ఇరవై ఐదుకి ప్రతి అంశంలోకి దిగి రావాలి.
హ్మ్. హుహు. హ్మ్.
శాంతం కిందకి దిగి రావాలి.
హ్మ్.
కిందకి దిగొచ్చి ఒక్కొక్క దాన్ని పరిశీలించాలి.
హ్మ్. హ్మ్.
పరిశీలించి ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
స్వానుభవంగా వెళ్ళాలన్నమాట. అందుకని దిగొస్తే పడిపోతామన్న భయం ఉండకూడదు.
హ్మ్. అవును.
సాధారణంగా అందరికి ఎట్లా ఉంటుందంటే బయటకు వస్తే వ్యవహారంలోకి వస్తే ఉండలేడు, అన్నీ పోతాయి.
హ్మ్.
ఇలా జాగ్రత్తగా బ్రహ్మరంధ్ర స్థానంలో నిలకడ చెంది ఉండి శాంతం కిందకు రావాలి.
హ్మ్. హ్మ్.
శాంతం కిందకు వచ్చి వెష్టి సమిష్టి రెండింటిని రహితపరచాలి.
హ్మ్. హ్మ్.
రహితపరిచేటప్పుడు ఎప్పుడు ఎవరితో అనుసంధానపడి ఉండాలి? గురువుతో ఐక్యతా సిద్ధిని అనుభవించాలి.
అవునండి.
గురువుకి శిష్యుడికి అభేద స్థితి ఏదైతే ఉందో ఆ అభేద స్థితిలో నిలకడ చెంది ఉండి రహితపరచాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు వేరుగా ఉంటే అది రహితపడదు.
హ్మ్.
ముందు అందుకని ఏం చేయాలి? సహస్రారంలో గురు శిష్య ఐక్యతా సిద్ధిని పొందాలి.
హ్మ్.
గురువుని ధారణ చేయాలి, ధరించేసేయాలి. ఇప్పుడు ఎట్లా చొక్కా ధరించినావు, శరీరం ఎట్లా ధరించావు, అట్లా గురువుని ధారణ చేయాలి.
అవును. హ్మ్.
ఎవరైతే వాడు, దానికి నామరూపాల పెద్ద సమస్య కాదు.
హ్మ్.
నేను డైరెక్ట్గా శివరామ దీక్షితులు కనుక దృష్టి నిలబడితే శివరామ దీక్షితులనే ధరించవచ్చు.
ఆ!
అట్లా గురు శిష్య ఐక్యతా సిద్ధిని పొందాలి.
అవును.
ఆ ఐక్యతా సిద్ధి స్థితి చెడిపోకుండా ఉండాలి.
హ్మ్.
అలా ఉండి వరుసగా మొత్తం తురి ఎందాక పోకుండా శాంతం స్థూలం నుంచి తురి ఎందాక లేకుండా చేయాలి, రహితపరచాలి.
హ్మ్. రహితీపరిచారు.
ఆ రహితపరిచేదానికి నిర్ణయం మాత్రం పుస్తకంలో ఉంటుంది.
హుహు.
అక్కడ ఉన్న విచారణ ఏమి ఉండదు. అక్కడ విచారణ ఎంతసేపు లేదు లేదని చెప్పడమే.
ఆ! హ్మ్.
ఆ లేదు లేదంటే లేకపోతూనే ఉండాలన్నమాట.
హ్మ్.
అట్లా జాగ్రత్తగా మీరు బ్రహ్మరంధ్ర స్థానంలో నిలకడ చెంది గురు శిష్య ఐక్యతా సిద్ధి అనే దాంట్లో స్థిరంగా ఉండి శాంతం కిందకు దిగి శాంతం చివరి దాకా రహితపరచుకోవాలి.
హ్మ్.
అప్పుడు త్రయమంత్రం స్వానుభవంలోకి వస్తుంది.
ఆ!
అప్పుడు చెప్పేదేముంది అక్కడ? ఉన్నదేమిటి? బయలే. ఉన్నదేమిటంటే బయలే. ఎందుకని నేను లేనుగా.
అవును.
ఇట్లా ఉన్నది బయలు స్థితి ఎందు ఆ బయలుగా ఉండిపోతాడు.
హ్మ్.
అప్పుడు మళ్ళా ఇహ మహాకారణ ద్వాదశి, ఇట్లా ద్వాదశిని మళ్ళా నాలుగు ముక్కలు, మళ్ళా షోడశిని నాలుగు ముక్కలు, ఇలా సూచనగా చెప్తారు.
ఆ! ఆ! ఆ!
పెద్ద విచారణ ఏమి ఉండదు, ఓ వాక్యం రెండు వాక్యాలు ఉంటాయి. ఎందుకని అంటే బయలు బట్ట బయలు, అసలు ఎప్పటికీ కూడా అనంత విశ్వము పుట్టే అవకాశమే లేనటువంటి ఈ రీతిగా అయిపోతారు.
ఆ!
ముందు మీరు ఈ పని చేయండి, ఇట్లా సహజంగా ఉండండి. ఒక్కొక్కటి అయిన కొద్దీ దాని పై స్థితులను బట్టి మరలా ఈ లోపల మామూలుగా ఆడియో మాత్రం చిన్న కందార్థాలు వింటూ ఉండండి, పెద్ద కందార్థాలను ఒక పుస్తకం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కావాలంటారు.
పెదకందార్థాలు కూడా మా వాడిస్తాడు, వీళ్ళ దగ్గర కూడా ఉంటుంది.
ఉమ్,
పూర్ణం పరిపూర్ణం అని పరిపూర్ణ పుస్తకం అది ఇస్తే అది చదివితే మీకు ఏది ఎట్లా విడిపోతుంది అనేది చేతగా పెదకందార్థాల్లో ఉంటుంది, మాటగానేమో చిన్నకందార్థాలు.
ఉమ్, ఉమ్,
ఆ రెండు దగ్గర పెట్టుకుని ఏదైనా సందేహం ఉంటే నాతో మాట్లాడు.
ఉమ్.
నారాయణ.